అరే ఏంట్రా హాస్టల్కి కొత్తగా వచ్చావా ఏంటి? చూస్తూ ఉంటే గుండ్రాయిలా చాలా ముద్దుగున్నావు.
అవును, హాస్టల్కి నేను కొత్తగా వచ్చాను. అయినా నువ్వేంటి నన్ను గుండ్రాయి అంటున్నావు? ఏసి గుద్ద మీద అంతే మిద్ద మీద పడతావు. పాడాకావు, ఏమనుకుంటున్నావురా?
ఏంట్రోయ్ మాటలు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను ఇక్కడ సీనియర్ని, అందరు నా మాటే వింటారు ఇక్కడ, అర్థమైందా? జరా జాగ్రత్తగా ఉండు. నీకో విషయం తెలుసా? ఇక్కడ నేనే డాన్. ఇక్కడ పిల్లలంతా నేను చెప్పినట్టే వింటారు. నువ్వు కూడా నేను చెప్పినట్టే వినాలి, అర్థమైందా?
నేను మా ఇంట్లో మా మమ్మీ డాడీ చెప్పిందే వినను. నువ్వేంట్రా ఎంగలప్ప, నేను నీకేంట్రా భయపడేది? నీ మాట నేనెందుకు వింటాన్రా? నేనే ఇప్పుడు నెక్స్ట్ డాన్ అయ్యేది. జాగ్రత్త, ఏ గుద్ద మీద అంతే మిద్ద మీద పడతావు. ఆ మరి రాయలసీమ బిడ్డ మాది.
వీడు నాకంటే పెద్ద టింగరోడ్లా ఉన్నాడు. ఈయన్ని ఇలా హ్యాండిల్ చేయొద్దు, వేరే లెవెల్లో హ్యాండిల్ చేయాలి. సరే కానీ అదంతా వదిలేయి. ఇప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్, ఓకేనా? రాత్రిపూట పన్నెండు గంటలకల్లా పడుకో. ఈ హాస్టల్లో నైట్ పన్నెండు దాటాక దయ్యాలు తిరుగుతాయి, జాగ్రత్త.
ఇదేంటి హాస్టల్లో దయ్యాలున్నాయంటున్నాడు? ఓర్ని అమ్మ, అనవసరంగా ఇంతో ఎక్కువ మాట్లాడాను అనిపిస్తుంది. అన్నా సారీ అన్నా, ఇక్కడ దయ్యాలు ఉన్నాయంటున్నావు కదా, దయ్యాలంటే నాకు చాలా భయము, అందుకే నేను నీ దగ్గర వచ్చి పడుకుంటాను.
ఇప్పుడు దారికొచ్చినట్టుండీడు. ఇప్పుడు దాకా ఏంట్రా అరై తురై అన్నావు, గుద్దల అంతే మిద్ద మీద పడతావు అన్నావు, ఇప్పుడు ఏమైందిరా పిల్లిలాగా అన్నా అన్నా అంటున్నావు?
ఆ అన్న, ఏదో తెలియక నీతో అలా మాట్లాడాను, క్షమించు అన్న నన్ను. నాకు కొంచెం దయ్యాలంటే భయము. నువ్వు చెప్పినట్టు వింటానన్నా, నువ్వు ఏం చెప్పినట్టు అది వింటాను.
అది లెక్క. ఇప్పుడు వచ్చావు దారికి. రాత్రి పన్నెండు అయినాక బయటికి వెళ్ళకు, వచ్చి నా దగ్గర పడుకో. పొద్దుగాల లేపాలి, పొద్దుగాల టిఫిన్ నువ్వే తెచ్చి నాకు పెట్టాలి, వాటర్ అన్నీ నువ్వే చూసుకోవాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు కిందికి మీదికి బ్యాగ్ మొత్తం నువ్వే మోసుకురావాలి నాది, ఓకేనా?
ఆ, ఓకే అన్నయ్య, ఇక మీదట నువ్వు చెప్పినట్టే వింటానన్నయ్య. కానీ రాత్రి పన్నెండు తర్వాత నాకు టాయిలెట్ వస్తే మాత్రం నిన్ను లేపుతానన్నయ్య, కొంచెం లేవన్నయ్య. ఓకే అన్నయ్య.
ఓకే ఓకే, ఇక రా వెళ్దాం. హాల్లోకి వెళ్ళి పడుకుందాం. అందరూ పడుకున్నారు, ఇప్పుడే పదకొండు అయింది.